హలో అందరికీ, this is Neeraja, welcome back to my channel Germany lo telugu ammai. So మీరు ఇంతకుముందు వీడియోలో చూశారు కదా, మేము మ్యారేజ్ సెలబ్రేషన్ చేసుకున్నాం కదా, చిన్న ఒక సెలబ్రేషను. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మేము బయలుదేరాము, అపార్ట్మెంట్ చెక్అవుట్ చేస్తున్నాము, ఎసన్కి బయలుదేరాము అనమాట. ఇప్పుడు మేము అక్కడ మళ్ళీ ఇంకొక అపార్ట్మెంట్ తీసుకుంటాము. సో అక్కడ చెక్ ఇన్ చేసేసి ఈవినింగ్ కొంచెంసేపు అలా రెస్ట్ తీసుకొని టీ తాగి మళ్ళీ కామాక్షి అమ్మవారి టెంపుల్కి వెళ్దామనే ప్లాన్ ఉందన్నమాట. సో ప్రస్తుతానికైతే అంతా సర్దేస్తున్నాం మెల్లమెల్లగా. అండ్ ఒక పక్క వాసంతి పిల్లల్ని ఆడేస్తుంది అనమాట. అది సర్దుతుంటే అంతా బబుల్స్ది బాటిల్ ఒకటి దొరికింది చిన్నది, ఇంక ఊరుకోలేదు వాళ్ళు చూసి అసలు. సరే కొంతసేపు ఆడిద్దాంలే అన్నట్టుగా బయట పెట్టి ఇంకా ఆడిస్తుంది అనమాట వాళ్ళని. అండ్ పిల్లలైతే మంచిగా ఎంజాయ్ చేశారు. ఈ ఆడుకోవడం అంతా అయిపోయిన తర్వాత లగేజ్ అంతా సర్దేసిన తర్వాత మాకు ఈ స్పాట్ బాగా నచ్చింది. ఈ అపార్ట్మెంట్ అంతా వింటేజ్ అపార్ట్మెంట్ అనమాట. సో అందుకని కొన్ని పిక్స్ తీసుకున్నాం అంతా, అంటే కైండ్ ఆఫ్ స్టూడియోలా అనిపించింది మాకు అసలు. చాలా బాగా నచ్చి చాలా ఫ్యామిలీ పిక్స్ తీసుకున్నాం ఇక్కడ. బ్రేక్ఫాస్ట్కి మళ్ళీ మెక్డొనాల్డ్స్కి వెళ్దాం అనుకున్నాం. సో వెళ్ళే దారిలో ఒక చోటు చూసుకొని అక్కడ చేద్దాంలే అని చెప్పి ప్లాన్డ్గా ఉన్నాం అనమాట. అందుకే ఇంకా మేము హోటల్లో కూడా ఏం ప్రిపేర్ చేసుకోలేదు అపార్ట్మెంట్లో. I mean మళ్ళీ bread butter and egg scrambled egg ఇస్తాడు వాడు. సో ఇంకా అదే తిందామని చెప్పి ప్లాన్డ్గా ఉన్నాము. ప్రదీప్ అండ్ రవీంద్ర కార్లో లగేజ్ పెట్టడానికి వెళ్ళారు. ఇంకా ఆల్మోస్ట్ సర్దేశాం. సరే వెయిట్ చేస్తున్నాను అనమాట, వాళ్ళు వచ్చిన తర్వాత ఫోటో సెషన్ అంతా పెట్టుకొని వెళ్దామని చెప్పి.
Zwei. Okay. Eins, zwei, drei, fünf. Eins, zwei, drei, fünf.
checking ఎవరు?
Eins, zwei, drei,
ముగ్గురు. checking ఎవరు? ఇల్లంతా తిరిగేస్తారు. ఇల్లంతా డ్యామేజ్ కానీ తిరిగేస్తారంట.
fünf.
Luggage అంతా సర్దేసిన తర్వాత నేను రవీంద్ర చెక్ చివరిన ఫైనల్ చెక్ ఒకటి చేస్తున్నాము. అంతా నీట్గా పెట్టామా అండ్ ఏమైనా మర్చిపోయామా అని చెప్పి లాస్ట్ చెక్ అనమాట ఇది. ఎందుకంటే పొరపాటున ఏదైనా మర్చిపోయినా సరే నెదర్లాండ్స్ ఇది. సో మళ్ళీ మా దగ్గర నుంచి రావాలంటే ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ అనమాట. అందుకే అన్ని ఒకటి రెండు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటున్నాం. అండ్ ఇక్కడ రవీంద్ర ఏమో ఇందాక ధృవాంష్కి డైపర్ మార్చావు కదా, క్రీమ్ పెట్టావా లేదా చూడమంటున్నాడు అనమాట. సో ఎందుకంటే వాడు కొంచెం ర్యాష్ వచ్చింది అప్పుడు. సో అది ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటున్నాం పెట్టానా అని చెప్పి, లేదా అక్కడ. అండ్ వాసంతి నేను తీసి పెట్టాలే లోపల అని చెప్పింది. సో ఫైనల్ ఫైనల్గా స్టార్ట్ అవుతున్నాం.
అందరం వెళ్దామని చెప్పి బయలుదేరి బయటకు వస్తే వర్షం మాకంటే ముందు బయలుదేరింది. సో బయటికి రాగానే వర్షం పడుతూ ఉందన్నమాట. హ్యామ్లో కూడా ఉందా ఏంటి అని కంగారు పడ్డాం కానీ అక్కడ లేదు. So we had breakfast. Breakfast చేసేసి మెక్డొనాల్డ్స్లో మళ్ళీ స్టార్ట్ అయిపోయాం. నేను వీడియో ఏం షూట్ చేయలేదు, అక్కడ హడావుడిగా ఉందన్నమాట పిల్లలతో. ఇంకా అసలు ఫోన్ కూడా బయటికి తీయలేదన్నమాట నేను. బట్ బ్రేక్ఫాస్ట్ అయితే ఎంజాయ్ చేసాం. నెదర్లాండ్స్ దాటి Germany వచ్చేసాము. అండ్ ఒక చోట ఆగాము గ్రాసరీస్ తీసుకుందాం అని చెప్పి, ఎందుకంటే మా మేము ఆ రోజు నైట్ స్టే చేస్తాం హోటల్లో అండ్ నెక్స్ట్ డే నైట్కి రీచ్ అవుతాం అనమాట. సో అందుకని గ్రాసరీస్ తీసుకున్నాము కావాల్సినవి. అండ్ అపార్ట్మెంట్కి అయితే రీచ్ అయ్యాము. చాలా బాగుంది అపార్ట్మెంట్. యాక్చువల్గా న్యూలీ రెనోవేటెడ్ అనుకుంటా ఇది. చాలా బాగుంది. కిచెన్లో కూడా అన్నీ ఇచ్చాడు ఆల్మోస్ట్. అండ్ ఇది ఏంటంటే మాకు గే వేగే హౌస్ లాగా అనిపించింది, ఎందుకంటే ప్రతి రూమ్లో బెడ్ అండ్ టీవీ ఇచ్చాడు. అండ్ కిచెన్ షేడ్ కిచెన్ లాగా అనిపించింది మాకు. సో బట్ అది ఏదైతే ఏదైనా కానీ మాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పటివరకు మేము ఉన్న వాటిలో కొంచెం ఇదే మోడర్న్గా అనిపించింది. I mean renovated house లాగా అనిపించింది అనమాట. బాగుంది. మేము అపార్ట్మెంట్కి వచ్చేసరికి దాదాపు వన్ అలా అయింది. అండ్ రాగానే ఫస్ట్ పాస్తా పెట్టేశాను అనమాట. ఎందుకంటే పిల్లలు ఆకలితో ఉన్నారు. మెక్డొనాల్డ్స్లో బ్రేక్ఫాస్ట్ చేసాం అంతే. వాళ్ళు కూడా బాగానే తిన్నారు అక్కడ మంచిగానే, ఎగ్ స్క్రాంబుల్డ్. బట్ స్టిల్ ఇంకా మంచి అంటే ప్రాపర్ ఫుడ్ వాళ్ళకి ఇంకా పడలేదనమాట కడుపులో. సో అందుకని ఫస్ట్ రాగానే ఫుడ్ పెట్టేసాం అనమాట. అండ్ పాస్తా అయితే చాలా బాయిల్ చేస్తున్నాను ఒకసారి, ఎందుకంటే మేము గుడికి వెళ్తాం కదా, గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత మాకైనా కావాలి కదా, అండ్ వచ్చిన తర్వాత ఆకలితో ఉంటాం అందరం అని చెప్పి పాస్తా ముందే బాయిల్ చేసేస్తున్నాను. బట్ పిల్లల వరకే చేస్తున్నాను అనమాట ప్రస్తుతానికైతే. వెజిటేబుల్స్ ఇవన్నీ పిల్లల వరకే వేశాను అండ్ వాళ్ళకి పెట్టుకొని తీసుకెళ్దామని చెప్పి. నేను వంట చేస్తుంటే కిచెన్లో సమ్య అండ్ ధ్రువ అండ్ సంస్కృతి పాపం వాళ్ళు ఆకలితో ఉన్నట్టున్నారు, కిచెన్లో అటు ఇటు తిరుగుతున్నారనమాట. సంస్కృతి అయితే ఇంకా మధ్య మధ్యలో వచ్చి అడుగుతానే ఉంది, అమ్మ ఆకలేస్తుంది, నాకు పప్పు కావాలి, అన్నం కావాలి అంటుంది. ఇంక ఇక్కడ పప్పు అన్నాలు దొరకవు నాన్న, ఇవాళ పాస్తా తినాలి అంటే పాస్తా కూడా ఇష్టం యాక్చువల్ బేసిక్ దానికి. ఓ ఇంకా పాస్తా అని చెప్పి ఫైనల్లీ she happy. పిల్లలకి హెవీగా చేయకుండా లైట్గా చేసామన్నమాట. క్రీమ్ ఇదంతా వేయకుండా మంచిగా వెజిటబుల్స్ అన్నీ బాయిల్ చేసేసి లైట్గా హెప్స్ వేసేసి చేసేసాం. మాకైతే మేము క్రీమీ పాస్తా చేసుకుందాం అని చెప్పి ప్లాన్గా ఉన్నాము. ఎందుకంటే నైట్ కదా, ఆల్రెడీ వీట్ అది ఇంకా లాట్స్ ఆఫ్ వెజిటబుల్స్ తింటున్నారు మంచిగా. సరే ఇంకా క్రీమ్ వద్దులే ఇవన్నీ సరిపోతాయిలే అన్నట్టుగా ఇంకా క్రీమ్ ఎక్స్ట్రా క్రీమ్ ఏమి యాడ్ చేయలేదు వాళ్ళకి. మంచిగా బటర్ గార్లిక్ అవన్నీ వేసేసి హెర్బ్స్ వేసి చేసాము. మీరు వీడియో కొంచెం బ్యాక్వర్డ్ చేసి సంస్కృతినే చూడండి, అది చూస్తూ ఉందన్నమాట. పై కాలు పైకి లేపి ఇంకెంతసేపు పడుతుందని చెప్పి అప్పటికే చాలాసార్లు వచ్చి నన్ను పైన కూర్చోబెట్టమని చెప్తుంది అనమాట దాన్ని. బేసిక్గా మా ఇంట్లో నేను ఎప్పుడు కుకింగ్ చేసినా సరే సంస్కృతి నా పక్కనే కూర్చొని ముచ్చట్లు చెప్పే అలవాటు అనమాట దానికి. సో అలా ఇక్కడ కూడా కూర్చుందాం అనుకుంది కానీ కుదరలేదు. ఇంకా అందుకే ఊరికి వచ్చి చూస్తూ ఉంది ఇంకెంతసేపు పడుతుంది కుకింగ్ అని చెప్పి. బట్ ఫైనల్గా పిల్లలకైతే పాస్తా పెట్టేసి ఇంకా బయలుదేరిపోయాం అనమాట గుడికి.
అండ్ హ్యామ్ టెంపుల్ మేము తీసుకున్న అపార్ట్మెంట్కి దాదాపు వన్ సిక్స్టీ కిలోమీటర్స్ అలా ఉంది. బట్ స్టిల్ అంటే వన్ సిక్స్టీ కిలోమీటర్స్ ఉన్నా కూడా we wanted to visit. ఎందుకంటే మళ్ళీ మేము హ్యామ్ టెంపుల్ వరకు ప్రత్యేకంగా స్పెషల్గా ప్లాన్ చేసుకొని రావాలి అంటే కుదరదండి పిల్లలతో. అందుకని ఎలాగో ఇంత దూరం వచ్చాం కదా, ఇంకా వన్ సిక్స్టీ కిలోమీటర్సే కదా అని చెప్పేసి ప్లాన్డ్గా ప్లాన్ చేసుకున్నాం అనమాట. అండ్ మాకు ఇంత ట్రావెల్ చేసిన తర్వాత దాదాపు మేము ఆ ఫైవ్ డేస్ ట్రిప్లో దాదాపు eighteen hundred kilometers nineteen hundred kilometers travel చేసాము. సో అంత ట్రావెల్లో మాకు వన్ సిక్స్టీ కిలోమీటర్స్ అసలు నథింగ్ లాగా అనిపించింది అనమాట. అందుకే ఇంకా అంత దూరం వెళ్ళాం కదా, ఎట్లయినా సరే హ్యామ్ టెంపుల్ విజిట్ చేయాలి అని చెప్పి అనుకున్నాము. ఎందుకంటే we had this plan అసలు అసలు దాదాపు ఒక నాలుగు ఐదు సంవత్సరాల నుంచి ఉంది ప్లాన్ మాకు వెళ్ళాలని చెప్పి. బట్ అసలు ఏదో ఒక రకంగా ఎప్పుడూ అది అలా పోస్ట్పోన్ అవుతూ ఉంది. బట్ ఫైనల్గా మా పేరెంట్స్ వచ్చినప్పుడు అది జరిగిందనమాట. అండ్ బేసిక్గా ఈ హ్యామ్ టెంపుల్లో కామాక్షి అమ్మవారు ఉంటారు. అండ్ Germany లోనే హిందూ టెంపుల్స్లో అతిపెద్ద టెంపుల్ అనమాట ఇది. అండ్ మన ఇండియన్ ఆర్కిటెక్చర్లో కట్టిన ఏకైక టెంపుల్, ఫస్ట్ టెంపుల్ అనమాట. అండ్ రీసెంట్గా నేను విన్నది ఏంటంటే బెర్లిన్లో కూడా ఒక టెంపుల్ కట్టారు, వినాయకుడిది అనుకుంటా, అది సేమ్ ఇలానే మన ఇండియన్ ఆర్కిటెక్చర్లోనే ఉంటుంది అది కూడా అని చెప్పి విన్నాను అనమాట. బట్ బట్ ఇదైతే చాలా పెద్ద టెంపుల్ అంట హిందూ టెంపుల్స్లోనే. మాకు అది చూడగానే చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే మేము Germany లో ఫారిన్ కంట్రీస్లో ఇలా ఇండియన్ ఆర్కిటెక్చర్లో కట్టిన టెంపుల్ ఫస్ట్ టైం చూడడం. సో చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ అక్కడ పూజలు కానీ ఏదైనా సరే రిచువల్స్ కానీ చాలా బాగా చేస్తున్నారు అసలు. అంటే బేసిక్గా నాకు అసలు ఇండియాలో ఉన్నట్టుగానే అనిపించింది. మా నాన్న వాళ్ళైతే ఆశ్చర్యపోయారు అసలు ఇంత బాగా చేస్తున్నారని చెప్పి. అండ్ ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి, దసరా మహోత్సవాలు జరుగుతాయి, నవరాత్రులు చాలా, అంటే వినాయకుడికి అండ్ వినాయక చవితి అప్పుడు మళ్ళీ వినాయకుడు విగ్రహం పెట్టి చేస్తారంట, నవరాత్రులు చేస్తారంట, బాగా చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు ఇక్కడ. If you are living in Germany, మీకు కనుక తెలియ తెలిసి ఉండకపోతే మీరు గూగుల్లోకి వెళ్ళి చూడండి, వీళ్ళు చాలా బాగా చేస్తున్నారు అంటే ఈ రిచువల్స్ కానీ ఏవైనా సరే. అండ్ గుడి కూడా చాలా మంచి విశాలమైన ప్లేస్లో ఉందన్నమాట. మన గుళ్ళోకి ఎంటర్ అవ్వగానే గుడికి ఎదురుగా ఆదిశంకరాచార్యుల వారి విగ్రహం ఉంటుందన్నమాట. నాకు తెలిసి ఆయన తెలియని వాళ్ళు ఎవరూ ఉండరు, ఫేమస్ పర్సనాలిటీ కదా. అండ్ మేమైతే కార్ పార్క్ చేసేసి బయట లోపలికి వెళ్ళాము. చాలా స్పై చాలాసేపు ఉన్నాము, ఆల్మోస్ట్ పూజలన్నీ అవే అయ్యేంత వరకు ఉన్నాం అనమాట. అండ్ మేము దాదాపు గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత తెల్లారి టూ డేస్ తర్వాత నాకు అంత ఐడియా లేదు, నాకు ఎవరో మెసేజ్ చేశారు. Actually they are in my friends list, నాకు తెలియదు అసలు వాళ్ళు ఎవరో కూడా. అండ్ వాళ్ళు ఏం చెప్పారంటే, నేను మిమ్మల్ని గుళ్ళో చూశాను, మీరు ఆ రోజు గుడికి వచ్చారు కదా అని చెప్పి మెసేజ్ చేశారనమాట. బట్ తెలియదు నాకు వాళ్ళు ఎవరో, అలా గుళ్ళో చూశారు అని చెప్పి మెసేజ్ చేశారు. Feel happy.
గుడి ద్వారం కూడా చాలా పెద్దగా ఉందండి. నాకైతే ఇండియాలో చూసినట్టుగానే అనిపించింది. ఆ డోర్ కూడా చాలా హెవీగా ఉంది అసలు. ఆర్కిటెక్చర్ కానీ మొత్తం అసలు నాకైతే ఇండియాలో టెంపుల్ని మన ట్రెడిషనల్ టెంపుల్ చూసినట్టుగా అనిపించింది. ఇక్కడైతే మనకి నవ విగ్రహాలు కూడా ఉన్నాయి. తొమ్మిది విగ్రహాలు ఉంటాయి కదా మన దగ్గర, నవగ్రహాలు అంటారు కదా, అవి కూడా ఉన్నాయి. ప్రతి చిన్న చిన్న అంటే చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి లోపల మళ్ళీ అందరి దేవుళ్ళందరికీ. సంస్కృతి, ధృవాంశ్ అండ్ సంయాన్ అసలు ఎంత ఎగ్జైట్ అయ్యారంటే, సంస్కృతి యాక్చువల్గా అది ఇలాంటి అంటే మన మన సంప్రదాయాలు కానీ ఇలాంటివి బాగా నచ్చుతాయి దానికి. ఇండియాలో ఉన్నప్పుడు బాగా అలవాటైనాయి అనమాట ఇవన్నీ. ముగ్గులు వేయడం, పూజలు చేయడం, అంటే మన మన ఇండియన్ ట్రెడిషన్లో రెడీ అవ్వడం అంటే చాలా ఇష్టం దానికి. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు she was so excited అండి. ఇంకా రవీందర్ని క్వశ్చన్స్ మీద క్వశ్చన్ అడుగు క్వశ్చన్స్ అడుగుతున్నాయి అడుగుతుంది అనమాట. బేసిక్గా దానికి కొంతమంది దేవుళ్ళు తెలుసు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తెలుసు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ శివ, పార్వతి అండ్ వినాయకుడు వాళ్ళ అబ్బాయి అని చెప్పి ఇలా తెలుసు. సో అక్కడ ఫొటోస్లో ఉంటే అవన్నీ అడుగుతూ ఉందన్నమాట రవీందర్ని.
అలా అలా పరిగెత్తకూడదు.
స్లో స్లో చింతల్లి.
సంస్కృతి స్లో స్లో, సంస్కృతి స్లోగా. తీయొద్దా?
పూజ మనకి పూజ అయిన తర్వాత ఇస్తారట.
పూజ అయిన తర్వాత ఇస్తారు, ఓకేనా? ధ్రువాంశులమ్మ సంస్కృతి ఏం చేసిందంటే వచ్చేటప్పుడు ఆ గుళ్ళో పూజ చేసిన పూజారి ఉన్నారు కదా, ఆయన కాళ్ళకి దండం పెట్టి వచ్చింది. ఎవ్వరు చెప్పలేదు అసలు. దానికి ఇండియాలో అలవాటు అయిందనమాట. గుడికి వెళ్ళినప్పుడు మా అత్తయ్య వాళ్ళు అమ్మ వాళ్ళు ఎవరో చెప్పినట్టున్నారు. ఆయన కాళ్ళకి దండం పెట్టొచ్చింది. దండం పెట్టొస్తే ఆయన ఏం చేశారంటే సంస్కృతికి స్పెషల్గా ప్రసాదం తీసుకొచ్చి ఇచ్చారనమాట లాస్ట్లో. She was so happy. And night హోటల్కి వచ్చిన తర్వాత పాస్తా చేసుకొని హెవీగా తినేసి హాయిగా పడుకున్నాం. అసలు బాగా అలసిపోయాం అందరం. మేము దాదాపు హోటల్కి వచ్చేసరికి నైట్ నైన్ అయిపోయింది. పిల్లలైతే కారులోనే పడుకున్నారు. మేము ఇంకా తి- పాస్తా తిని నైట్ సరదాగా ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చున్నాం, సరదాగా మాట్లాడుకుంటూ దాదాపు వన్ వరకు మాట్లాడుతూనే ఉన్నాం అనమాట. అసలు నైట్ వన్ ట్వెల్వ్కి వన్కి కూడా పెప్పర్మెంట్ టీ పెట్టుకొని తాగాము, మాటలు అంటే ముచ్చట్లు పెట్టుకుంటూ అంత బాగా టైం స్పెండ్ చేసాము. అండ్ రేపటి వ్లాగ్ ఏంటో మీకు తెలియాలి, రేపు మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలియాలంటే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. And that's all for today's video. Thank you for watching. See you in the next videos. Bye bye.